అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఎనుగంటి వేణుగోపాల్ గారు రచించిన అమ్మనై కరిగిపోతా. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా అనే మూలుగు హృదయ విదారకంగా గొంతు మూలాల నుంచి పైకెగిసి పెదవుల అంచుల నుంచి జారి ప్రసవ వేదనగా ఆ గదిని ప్రతిధ్వనింపజేస్తోంది. కనురెప్పల్ని భారంగా మూసి పెదాల్ని బిగించి పెల్లుబికి వస్తున్న బాధనంతా మునిపంటితో నొక్కేసి బెడ్పై అసహనంగా అటు ఇటు కదులుతూ పురిటి నొప్పులతో యాతన పడుతున్నాను. నా ఊపిరిలో ఊపిరై, నా అణువణువు తనదై, నా రూపానికి ప్రతిరూపమై నాలో జీవం పోసుకుంటున్న ప్రాణి నా రక్తమాంసాలు పంచుకొని మరో మాంసపు ముద్దై రూపుదిద్దుకొని నా పేగు తెంచుకొని నా గర్భకోశం దాటి ఈ పొడమిపైకి అడుగిడబోతున్న వేళది. తీయని మాతృత్వపు అనుభవం అపురూపమవుతూ ఉంటే, తెలియని మధురానుభూతేదో నాలో ఆవిష్కరింపబడుతూ ఉంటే, ఓ మంచు అలా ఎగిసిపడినట్టు, ఓ వెన్నెల స్వప్నం చెదిరినట్టు చప్పున మెలకువైంది. నాకేమో నిద్ర రావట్లేదు, నువ్వేమో హాయిగా పడుకున్నావా అంటూ చిరుకోపం ప్రదర్శిస్తూ నన్ను అల్లరిగా తడుతూ చిలిపిగా మారాం చేస్తున్నట్టు వెన్న ముద్ద కదిలినట్టు గర్భసంచిలో నుంచి సుతిమెత్తని ప్రకంపనలు. తుళ్ళిపడి లేచాను. రాత్రి వేళది. సమయం ఎంతయిందో తెలీదు. ఇంతలో నిద్రలోనే నా వైపు తిరిగిన శ్రీవారు తన కుడి చెయ్యిని నా పొత్తి కడుపు మీద పడేసి నన్ను మరింత దగ్గరగా హత్తుకున్నారు. లోపలున్న శిశువుకి గాలి ఆడక ఉక్కిరి బిక్కిరై తిరిగి గొడవ పడుతుందేమోనని శ్రీవారి చెయ్యిని సుతారంగా పొత్తి కడుపు మేంచి తీసి కాస్త ఎడంగా జరిగాను. కిటికీలో నుంచి పిల్ల తెమ్మరలు వచ్చి తనువునంతా చల్లగా స్పృశిస్తూ ఉంటే నా మనసుకెంతో హాయి అనిపించింది. కానీ శిశువు లోపల ఇరుకిరుగ్గా ఎంత ఇబ్బంది పడుతోందో, మరింత చిరాకు పడుతోందో, లేకపోతే సనుగుళ్ళ ఆ కదలికలేంటి? గర్భసంచిలో నుంచి త్వరగా బయట ప్రపంచంలోకి కాలు మోపాలని ఎంత ఇదిగా ఆరాటపడుతోందో ఆ అసహనపు కదలికలు తెలియపరచడం లేవు. పిచ్చి తల్లి, ఇన్నేళ్లకి నన్ను కనికరించి తల్లిగా నన్ను ప్రమోట్ చేసి నన్ను మాతృమూర్తిగా లోకానికి పరిచయం చేస్తూ కన్న తల్లి జన్మ తరింప చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నట్టుంది చిట్టి తల్లి. ఉమ్మనీరు దాటి బయట ఊపిరి పీల్చుకోవడానికి సమయం రావద్దు. నా ఊహకి నాకే నవ్వొచ్చింది. శిశువుని వాత్సల్యపూరితంగా బుజ్జగిస్తున్నట్టు ప్రేమగా అరచేత్తో పొత్తి కడుపుని తడుముకున్నాను.
ఈ మాతృమూర్తి స్పర్శలోని ఆప్యాయతకి కాస్త ఊరట కలిగినట్లుంది. ఆందోళన చెదిరి అంతా ప్రశాంతమైపోయినట్లు నిశ్శబ్దమైపోయింది లోపల. ఆ మాత్రపు ఆలంబనకే అంతవరకు అలజడి సృష్టించి నన్నాట పట్టించిన గర్భస్థ శిశువు అల్లరి ఆపి బుద్ధిగా బజ్జున్నట్టుంది. కదలికలు సద్దుమణిగాయి. తృప్తిగా ఫీలయ్యాను. 0 what bulb వెలుతురుని చిన్నబుచ్చుతూ పౌర్ణమి వెన్నెల గదిలోకి ప్రసరిస్తోంది కిటికీలో నుంచి. కిటికీ అంచుల గుండా బయటికి దృష్టి సారించాను. నీలగిరి వృక్షాలు అలవోకగా కదులుతూ కనిపించాయి. చిరుగాలుల తాకిడికి వృక్షాలు స్పందించి పాడుతున్న లాలి పాటకి తలలూపుతున్న చిన్నారుల్లో చిగురుటాకుల రెపరెపలాడుతున్నట్లున్నాయి. అప్రయత్నంగా నా మదిని ఆలోచనలు మింగేశాయి. పెళ్ళై దాదాపు 10 ఏళ్లవుతోంది. ఎన్ని క్షణాలు నిర్లిప్తంగా రాలిపోయాయో, ఎన్ని నిమిషాలు నిరాసక్తంగా గడిచిపోయాయో, ఎన్ని రోజులు భారంగా దొర్లిపోయాయో మోగబోయిన కాలానికి తెలుసు. తల్లినయ్యే భాగ్యానికి నోచుకోని క్షణం వరకు గొడ్రాల్ని అనే పేరిడబడి ఎన్నెన్ని చివాట్లు తిన్నానో, ఎంతెంత నరకం అనుభవించానో, మరెంత క్షోభకి గురయ్యానో గుండెల్లో నుంచి ఇరిగిపోయిన కన్నీళ్లకి తెలుసు. నాపై నాకే విరక్తి కలిగేలా ప్రతి ఒక్కరి చూపుల్లోనూ ఏహ్యభావం మెదిలి అందరి ప్రవర్తనలోనూ నా పట్ల నిర్లక్ష్య ధోరణి కదలాడుతూ ఉంటే అత్తమామలు, ఆడపడుచులు, చివరికి భర్త కూడా సూటిపోటి మాటలతో సూదుల్లా పొడుస్తూ ఉంటే హృదయం ముక్కలయ్యేది. పూలు పూసి సువాసనలు వెదజల్లి నిలువ నీడనిచ్చి సేద తీర్చి చల్లని గాలినిచ్చి ఊరటగొల్పే చెట్టుకి కాయలు కాసే అవకాశం కలక్కపోతే అది నేల మీద నిలవకూడదా? అదే అర్థం కాని ప్రశ్న మనసుని చెదపురుగులా తొలిచేది. అన్ని వేళలా అత్తమామలకి సేవలు చేసి, ఆపద సమయాల్లో ఆడపడుచులకి అండగా నిలిచి, సర్వవేళలా భర్తకి తోడుగా నిలిచి, అర్ధభాగస్వామ్యమై అన్నీ సమకూర్చి సహకరించి అనురాగ దీపమై ఇంట్లో కొలువుదీరిన ఇల్లాలికి పిల్లలు కనే యోగం లేకపోతే ఆమె ఆమె భార్యగా మనకూడదా? ఇదే వేదన ఆవేదనై అనుక్షణం నన్ను వెంటాడి వెంటాడి వేధించేది. చివరికి ఏ దేవత నా మొర ఆలకించిందో, ఏ దేవుడు నా గోడు విని నన్ను కరుణించాడో నా జీవితాన వెలుగురేఖలు ప్రసరించాయి. ఇది ఏనాటి పుణ్యమో ఈనాటికి వరమై నా కడుపుని పండించింది. నా సుదీర్ఘ ప్రార్థన ఫలించి ఆశ చిగురించి ఈ జన్మకి సార్థకత ఈ రూపాన ప్రతిఫలించింది. నా పూజాఫలం దక్కి ఓ శుభోదయాన నేను నెల తప్పాను. తల్లిని కాబోతున్నాను అనే శుభవార్త నన్ను నిలువెల్లా పులకరింపచేసి పూర్తిగా పరవశింపజేసింది. ఆడదానిగా పుట్టడమే అదృష్టంగా తలిస్తే అమ్మను కాబోవడం, మాతృత్వ మధురిమల్ని ఆస్వాదించబోవడం అపురూపం కాక మరేంటి? ఆలోచనలతో అంతరంగం సుడులు తిరుగుతూ ఉన్న ఒకే ఒక్క క్షణం అలసటగా కనురెప్పల్ని అరమోడ్పు చేశాను. తిరిగి భారంగా కళ్ళు పూర్తిగా తెరిచి తలెత్తి ఆ వెన్నెల వెలుగులో గోడ మీద పెయింటింగ్ని పరికించి చూశాను ఆసక్తిగా. అక్కడ ఫారెక్స్ బేబీ లాంటి పాపాయిలిద్దరూ. ఒకప్పుడు నా ఉనికిని చూస్తేనే కళ్ళు చిట్లించుకొని మొహం తిప్పేసుకున్నట్లు అనిపించేది. కానీ ఇప్పుడు ఆనందాన్నంతా తమ బోసి నవ్వుల్లో పులుముకొని సంతోష కెరటాలై కేరింతలు కొడుతూ మాతో ఆడుకోవడానికి ఓ ముద్దులొలికే శిశువు రాబోతుందని ఉత్సాహంగా నా వంక చూస్తున్నట్లు అనిపిస్తోంది. అప్పటికీ ఇప్పటికీ ఎంత తేడా! తేడా ఆ పెయింటింగ్లోనా, నా చూపుల్లోనా, లేక అదంతా వట్టి భ్రమ, నా హృదయాంతరంగ చింతనా ప్రభావమా? ఏదైతేనే ఒకనాడు శిశిరానికి నేపథ్యంలా వెలవెలబోయిన ఈ బెడ్రూమ్ నేడు వసంతానికి వేదికలా వెలుగులు కురిపిస్తోంది. ఈ గదిలోని అణువణువు ఆమని గీతమాలపిస్తున్నట్టుగా, ప్రతి వస్తువు ఆనందోద్వేగాలతో ఉరకలు వేస్తున్నట్లుగా అనిపిస్తోంది. నా మనసు అలాగే తన్మయత్వంలో ఊగిపోతోంది. కాస్త తల వంచి మురిపంగా పొట్టకేసి చూసుకున్నాను. హుబ్బెత్తుగా ఎంత ముద్దొస్తోందో. తనివి తీరా మరోమారు ఆప్యాయంగా పొట్ట నిమురుకుంటూ ఉంటే ఏదో తెలియని పులకరింత నన్ను ఆవహించింది. మాతృత్వపు తలపు మనోహరమై నా ఎదని పరిమళింపజేస్తోంది. ఈ మధుర భావనల్ని నా సొంతం చేసుకుని, ఈ అమృత క్షణాల్ని నేను పొదివి పట్టుకొని హత్తుకొని ఆనంద గడియల్ని శాశ్వతపరుచుకుందామనుకునే లోపునే అవి చేజారిపోయాయి. చిరు ఆశల దీపాన్ని నిరంకుశంగా ఊదేసిపోయాయి. చిరునవ్వుల జడిని నిర్ద్వంద్వంగా తరిమేసిపోయాయి. నేనిన్ని రోజులు ముద్దులొలికే ఏ పసిడి నవ్వుల సవ్వడి కోసం కలవరించానో, ఏ మమకారపు అనుభూతి నా నరాల్ని స్వరపరచడం కోసం పలవరించానో అవన్నీ హఠాత్తుగా అదృశ్యమైపోయే తరుణం ఆయత్తమవుతూ ఉంటే చేష్టలుడిగిపోయాను. చలనం లేకుండా ఉన్నాను. దీనికంతటికీ కారణమేమంటే నిన్న రాత్రి 8 గంటల వేళప్పుడు మా వారు నన్ను వెంట పెట్టుకుని వెళ్ళి డాక్టర్తో జనరల్ చెకప్ చేయించారు. డాక్టర్ ఎప్పట్లా నార్మల్ చెకప్లు చేసి కొత్తగా స్పెషల్ టెస్టులు చేసి ఆరోగ్యానికేం ఢోకా లేదని మరోమారు సర్టిఫికెట్ ఇచ్చేసింది. మరికొన్ని మందులు రాసిచ్చింది. ఇంటికి తిరిగొచ్చాక అలసట అలుముకున్న శరీరానికి కాస్త రెస్ట్ అవసరం అనిపించింది. బెడ్రూమ్లోకి వెళ్ళి మంచం మీద వాలిపోయాను బద్ధకంగా.
అతి తొందరలోనే నిద్ర ఆవహిస్తోందనడానికి సూచనగా కన్రెప్పలు మూతపడబోతూ ఉంటే బయట హాల్లో నుంచి నెమ్మదిగా తల్లి కొడుకుల సంభాషణ వినిపించింది. ముంచుకొస్తున్న నిద్ర బలవంతాన ఆగిపోయింది. ఏరా కావుడు, నీ పెళ్ళాన్ని డాక్టరమ్మకి చూపించావా? అడుగుతోంది మా అత్తగారు. చూపించానమ్మా సమాధానం చెప్తున్నారాయన. ఆ పరీక్షలు గట్రా కూడా చేయించమన్నాను, చేయించావా? మాట్లాడవేరా కావుడు, పుట్టబోయేది మగపిల్లాడా ఆడకూతురా? ముందుగానే తెలియడానికి అవేవో పరీక్షలు చేయిస్తున్నారటగా ఈ మధ్య, ఆ పరీక్షలు చేయించావా అని అడుగుతూ ఉంటే సమాధానం ఇయ్యకుండా మోగలా నిలబడతావేరా? కాస్త గొంతు హెచ్చించింది. అబ్బా, నువ్వు చెప్పినట్లే చేయించానులేవే, పెద్దగా అరవకు. ఏం చెప్పిందిరా డాక్టరమ్మా? ఏం చెప్తే ఏమిటే ఇప్పుడు, పుట్టబోయేది ఎవరైనా తప్పదు కదమ్మా. తప్పదంటావేంట్రా? అంటే అది కనబోయేది ఆడపిల్లనేనా? ఎవరైతే ఏంటి, ఇన్నాళ్ళకి ఈ నట్టింట్లో పసిపాప కేరింతలు వినబడబోతున్నాయి. నేను తండ్రిని కాబోతున్నాను. చాలు చాలే సంబడం, సిగ్గు లేకపోతే సరి. మరో ఆడపిల్ల ఈ ఇంట్లోకి కాలు మోపడానికి చస్తే ఒప్పుకోను. ఉలిక్కి పడ్డాను. మగత నిద్ర మత్తు వదిలింది. ఏడుగురు ఆడపిల్లల తర్వాత మగనలుసువి నువ్వు పుట్టావురా. మీ అందరి నోళ్లలోకి నాలుగు వేళ్లు పోవడానికి, మీరడిగింది అమర్చడానికి, కోరింది తెచ్చిపెట్టడానికి మీ నాన్న నేను కలిసి ఎన్ని ఊడిగాలు చేశామో, ఎంత నరకయాతన పడ్డామో నీకు తెలీదు. అదంతా పక్కన పెట్టు. దీనికి తోడు నీ అక్కలందరికీ ఒకరో ఇద్దరో ముగ్గురో అందరూ ఆడ సంతానమే. తిరిగి నీ కడుపును కూడా ఆడపిల్లేనంటే నేను ససేమిరా ఒప్పుకోను. ఈ ఇంట్లోకొస్తే మగపిల్లాడే రావాలి, కంటే నీ పెళ్ళాం బాబునే కనాలి హుకుం జారీ చేసిందామె. అబ్బాయినే కనితీరాలంటే అది మన చేతుల్లో లేదు కదమ్మా. నిజమే కావచ్చు, కానీ ఆడపిల్లను భూమి మీదకు రాకుండా మాత్రం మన చేతుల్లో పనేగా. అది వింటున్న నేను స్టన్ అయిపోయాను. పిడుగు నడినెత్తి మీద పడ్డట్టు ఊపిరి స్తంభించింది. ఆవిడ ఆలోచనంతా భ్రూణ హత్య గురించి. అర్థమైన మరుక్షణం ఒళ్ళు జలధరించింది. బద్దలైన అగ్నిపర్వత శిఖరపు అంచులో నుంచి పొంగిన లావాను నిలువెల్లా కమ్మేస్తున్న అనుభూతి. ఆయన గారేం సమాధానం చెబుతారోనని భయం భయంగా చెవులు రిక్కించాను. ఏం మాట్లాడడం లేదు. ఆ కొడుకు తల్లి మాట తీసేయనూ లేడు, అలా అని ఎదురించనూ లేడు. పూర్తిగా తల్లిచాటు బిడ్డ, చెప్పేది వినే రకం, చెయ్యమన్నది తలూపుతూ చేసే రకం.
గర్భంలోని పిండం గర్భంలోనే పోయేటట్లు నేను చూసుకుంటాను అంటోందామె. ఆమె పథకం విని నిలువెల్లా వణికిపోయాను. ఒళ్ళంతా చెమట్లు పట్టేస్తూ ఉంటే ఆర్తిగా పొట్ట తడుముకున్నాను. దుఃఖం పొంగుకొచ్చింది. నా మాంసపు ముద్ద ఆడపిల్లే కళ్ళు తెరవకుండా ఉండేందుకు వాళ్ళు తలపెట్టిన ఘోర ఆకృత్యం చెవులారా విన్నా నా కన్రెప్పలు తడిసి కన్నీటి ముద్దలవలేదు. నా గుండె తల్లడిల్లలేదు. గుండె దిటవు చేసుకున్నాను. మనసు మూగవోలేదు. మమకారం పెల్లుబికింది. హృదయం గడ్డకట్టలేదు. వాత్సల్యమే పొంగింది. ఎద శిథిలమవలేదు. ధైర్యం చిగురించింది. వాళ్ళ అమానుషపు ఆలోచన నాకు కర్తవ్యాన్ని ప్రబోధించింది. ఓ సరికొత్త నిర్ణయానికి నాంది పలికింది. ఆడది అక్కగా, చెల్లిగా, కూతురుగా, అత్తగా, కోడలిగా, భార్యగా ఓర్పుతో అన్నీ సహిస్తుందేమో గాని ఓ అమ్మగా, కన్న తల్లిగా గర్భశోకాన్ని భరించలేదు. ఆ వియోగానికి తట్టుకోలేదు. అందుకే అవసరమైతే ప్రతిఘటిస్తుందని లోకానికి ఎలుగెత్తి చాటడానికి నేను నిలువెత్తు ఉదాహరణగా నిలవబోతున్నాను. ఓ కృత నిశ్చయానికి వచ్చిన దానిలా శ్రీవారికి నిద్రాభంగం అవ్వకుండా ఆయన్ని సుతిమెత్తగా పక్కకి కదిపి నెమ్మదిగా పక్క మీద నుండి లేచాను. ఎలాంటి అలికిడి అవ్వకుండా జాగ్రత్త పడుతూనే అడుగులో అడుగేసుకుంటూ నా పని నేను నిశ్శబ్దంగా చేసుకుపోయాను. సూట్ కేస్ తెరిచి ఓ 2 జతల చీరలు, మిగతా బట్టలు, డిగ్రీ సర్టిఫికెట్సు వగైరాలు సర్దాను. మంగళసూత్రం మినహా నా ఒంటి మీదున్న నగలన్నీ ఒలిచి డ్రెస్సింగ్ టేబుల్లో పడేశాను. వెన్నెల వెలుతురులోనే, ఆ కాస్త జీరో వాల్ట్ కాంతిలోనే పనులన్నీ పూర్తిగా చేసుకున్నాను. శ్రీవారు సన్నని గురకతో గాఢ నిద్రలో మునిగి ఉన్నారు. చివరిసారిగా ఆయన పాదాలకి ఓసారి మనసారా నమస్కరించాను. ఎంతైనా నాకీ మాతృత్వాన్ని ప్రసాదించిన భర్త కదా. విచార వదనాలతో మొహం ముడుచుకొని నా వెంక బేలగా చూస్తున్న గోడమీది పెయింటింగ్లోని పిల్లలకి కన్నీటి టాటా చెబుతూ బయటకు నడిచాను. బెడ్రూమ్ తలుపులు తీసుకుని హాల్ దాటి యువతలకొచ్చేశాను. గుమ్మం దాటి వీధిలోకి చేరాక నాకిన్ని రోజులు ఆశ్రయం కల్పించిన ఆ గృహానికేసి ఓసారి కృతజ్ఞతాపూర్వకంగా చూశాను. టపటపా రాలి పడిపోతున్న అశ్రుధారలు మోగగా వీడ్కోలు పలికాయి. ఓ చేత్తో కొంగుని నోట్లో కుక్కుకొని మరో చేత్తో సూట్ కేస్ పట్టుకొని ఉబ్బెత్తు ఆయాస పడుతూనే భారంగా అడుగులు కదిపానక్కడి నుండి. నా కాళ్ళు దారి వెంట కదులుతూ ఉన్నాయి. చీకట్లో అలా ఒంటరిగా నడుస్తూనే ఉన్నాను. నా పయనమేటో నాకే తెలీదు. శ్రీవారి తలగడ కింద ఉంచి వచ్చిన ఉత్తరంలోని అక్షరాలు నా మనసు పొరల్లో నుంచి మరోసారి తొంగి చూశాయి.
ప్రియమైన శ్రీవారికి, కార్యేషు దాసినై మీకు సేవలు చేశాను. కరణేషు మంత్రినై మీ ఆలోచనల్ని పంచుకున్నాను. శయనేషు రంభనై మీకు అన్ని రకాల అనుభూతుల రుచులు అందించాను. భోజ్యేషు మాతగా వేళకి మీ ఆకలి దప్పుల్ని తీర్చాను. ఏ కనుగుడ్డుకి దెబ్బ తగిలితేనే కంటికేగా బాధ కలిగేది, ఏ పసిగుడ్డు ప్రాణం తీస్తేనే కడుపు కోతేగా మిగిలేది. అందుకే వెళ్ళిపోతున్నాను. ఆచూకీ తెలియనంత దూరం వెళ్ళిపోతున్నాను. పాపకి జన్మనివ్వాలని, ఆడపిల్ల అయితేనే స్వేచ్ఛగా కళ్ళు తెరిచే హక్కునివ్వాలని, అమ్మనై కరిగిపోతూ ఆ పసికందు ఆలనా పాలనా చూడాలని. కంగారు పడకండి, నా కొరకు వెతక్కండి. మాతృత్వపు మధురిమలకై అర్రులు చాస్తూ మీరు గీచిన గీత దాటి ఈ స్వయం నిర్ణయం తీసుకుంటున్నందుకు నన్ను మన్నించండి. పండంటి పాపని కనమని మనసారా దీవించండి. క్షేమంగా పాపని కని మీ పాదాల చెంతకు మరలి వచ్చేస్తాను. మీ పాదదాసి. నా కను కొనల్లో నుంచి రాలు పడుతున్న అశ్రు కణాలు ఆకాశ గర్భంలో చేరి నక్షత్రాలై మెరుస్తూ ఉంటే తూర్పు దిక్కుకి సాగిపోయాను. తలెత్తి చూశాను. ఓ నీలి మేఘం నా వైపు వంగి నీ తోడు నేనున్నానంటూ స్నేహహస్తం చాస్తున్నట్లు అనిపించింది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాను. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఎనుగంటి వేణుగోపాల్ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.